నా పేరు అన్నమ్మ అండి. మా ఇంట్లో మా యజమానుడికి పెన్షన్ వస్తుంది. నెల నెల ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇస్తున్నారు. మేము వాళ్ళని వెళ్ళి అడిగే పనే లేకుండా వాళ్ళే వచ్చేస్తున్నారు. మాకు రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాకు ఏ తక్కువ లేకుండా అన్నీ బాగానే చేస్తున్నారు. ఈసారి కూడా ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
మనవడికి అమ్మఒడి పథకం వచ్చింది. మరి ఈ పథకం బాగానే అయ్యగారు అన్ని బాగానే చేసిండు. ఈ ఒక్కసారి మళ్ళీ గెలిపించుకుంటాం రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. సచివాలయం కట్టించిండు, పిల్లలకి అమ్మఒడి పథకాలు వేస్తుండు. అదయ్యా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మళ్ళీ ఐదోసారి కూడా గెలవాలి. మాకు రైతు అమ్మఒడి వచ్చింది, పద్దెనిమిది వేలు వచ్చినాయి, ఇంకా అది రుణమాఫీ వచ్చింది. ఈ ప్రభుత్వం బాగానే ఉంది, మళ్ళీ ఎమ్మెల్యే అన్నీ గెలిపించుకుంటాం.
మాకు అన్ని పథకాలు బాగానే చేసిండు జగనన్న. మిషన్ డబ్బులు, మరి పింఛను, అమ్మఒడి మాకు అన్ని బాగానే వచ్చినాయి. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికే మా ఓటు.
మాకు నలభై ఐదు సంవత్సరాలే వచ్చినాయి, మరి పింఛన్ ఇవి వచ్చినాయి, రైతు భరోసా వచ్చినాయి. బాగానే చేస్తాం. పెంచిండు కదా పింఛను మూడు వేలు ఇస్తూనే ఉండే, ఇంటికి తెచ్చిస్తున్నా. మరి మాకు బాగానే వచ్చింది. ఆయనే కావాలనుకుంటున్నాం రామకృష్ణారెడ్డి.
ఈ ప్రభుత్వంలో రైతు భరోసా పడుతుంది. అమ్మ అమ్మఒడి అంటే మాకు చదువుకునే పిల్లలు లేరు. మరి ఈ పింఛన్ వస్తుంది, మరి డ్వాక్రాలు వస్తున్నాయి, మరి నలభై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం మాకు నచ్చింది, అన్నీ బాగానే వస్తున్నాయి. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాకు అన్ని అభివృద్ధి పనులు బాగా చేసిండు. ఈ దెబ్బ గెలిపించుకుంటాం.
ఈ ప్రభుత్వంలో అమ్మఒడి పడ్డాయి, నలభై ఐదు సంవత్సరాలు పడ్డాయి, కరువు పని డబ్బులు పడ్డాయి.
సీఎం రిలీఫ్ వచ్చింది నాకు, అమ్మఒడి వచ్చింది, ఆసరా డబ్బులు వచ్చినాయి, నలభై ఐదు ఏళ్ళ వచ్చినాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అంతవరకు వచ్చినాయి నాకు, బాగానే చేసింది. ఈ ప్రభుత్వం మాకు బాగానే ఉంది, మళ్ళీ గెలిపించుకుంటాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిండు, పెన్షన్ ఇచ్చిండు, గ్రామానికి చుట్టూ రోడ్లు వేసిండు, మరి సచివాలయం కట్టించిండు, మరి మండపం కళ్యాణ మండపం కట్టించిండు. అందరికీ సంక్షేమ పథకాలు నాలుగు మాటలు ఇచ్చి గెలిచిండు. ఈసారి కూడా ఆయన ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించుకుంటాం.
ఊళ్ళో ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసింది ఒకటి కళ్యాణ భవనంలో కోటి రూపాయలతో వ్యయంతో ఎమ్మెల్యే గారు వేశారు. సీసీ రోడ్లు అయితేనే, సచివాలయం అయితేనేమి రెండు కోట్ల పైన వర్క్ జరిగింది ఇక్కడ. ఏది వర్కుల వరకు ఈ సచివాలయ సిబ్బంది అయితేనేమి ప్రతి ఒక్కరికి ఇంటి పథకం కానీ అమ్మ ఒడి ప్రతి ఒక్కరు మా ఊళ్ళో ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు అందుతూనే ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఫస్ట్ వన్ పెన్షన్లు కూడా టీడీపీ వైసీపీ లేకుండా ప్రతి ఒక్కటి కూడా డెబ్బై రెండు పెన్షన్ల దాకా మళ్ళీ కొత్త మేము తీసుకొచ్చాం. మా ఊర్లో వచ్చేసండి తొమ్మిది కోట్ల పైనే లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి ఇక్కడ జరిగిందండి. కాకపోతే అభివృద్ధి జరగలేదని ఎవరైతే చెప్పారో వచ్చి ఊర్లోకి వచ్చి ప్రతి ఒక్కరు చూసుకొని వెళ్ళిపోమని చెప్పండి. చూసుకోండి, ప్రతి ఒక్కరు ఎవరైతే లబ్ధి జరగలేదని చెప్పారో వచ్చి ఊర్లోకి వచ్చి లబ్ధి జరగలేదన్న వాళ్ళు ఊర్లో చూసుకోండి. అని మార్పు రావాలంటే మార్పు వచ్చింది కాబట్టి అంత గతంలో ఏం జరిగిందో ఇప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూసుకోమనండి. ఈ రోడ్లు కాంచి ఫస్ట్ వన్ స్టార్ట్ చేసుకొని ఎండింగ్ దాకా సీసీ రోడ్లు, సచివాలయం, రైతు భరోసా, అమ్మఒడి ప్రతి ఒక్కటి లబ్ధిదారులకు ఎవరెవరికి జరిగిందో జనానికి కూడా తెలుసండి. జరగలేదు నాకు తెలియదు మనకు సాక్షిగా ఒట్టేసుకుని వాళ్ళు మాట్లాడమని చెప్పమనండి. అభివృద్ధి అయితే మాకు ప్రశాంతంగా ఉంది, ఏ గొడవలు లేవు. ఇప్పుడు ఆ బ్రహ్మారెడ్డి నుంచి వచ్చిన కాంచి అతను వచ్చిన కాంచి గొడవలు ప్రతి ఒక్కరు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మొన్నటిదాకా లేని ఈ గతంలో ఎందుకు స్టార్ట్ అయినాయి? అంతే కదండి. గతంలో ఈ మధ్య స్టార్ట్ అవుతున్నాయి గొడవలు అండి, అంతకుముందు గతంలో లేవు, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. దానికి ఏంది మరి ఆజ్యం పోసినట్టే కదండి. నేనేదో నలభై లక్షలు దెంగుతా ఇది దెంగుతా ఇవన్నీ మాటలు చెప్పుకోవటానికి బాగానే ఉంటాయి కానండి, ఎమ్మెల్యే గారు ఉన్న నాలుగు సంవత్సరాలు ఎటువంటి గొడవలు ప్రశాంతంగా ప్రతి ఒక్కరికి టీడీపీ వాళ్ళకి వైసీపీ పెన్షన్ కాంచి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందినాయి అందిని. కాకపోతే స్టేట్మెంట్ కూడా ఒక పేపర్ మీద చూపిమంటే చూపిస్తే ఎవరెవరికి ఎంత వచ్చినాయి కూడా బోధుడి పరంగా ఈ ఆ విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదండి. ఈసారి మేము ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటాం. మా ఎమ్మెల్యే గారు రామకృష్ణ గెలుపుకు గెలిపించి రక్త బొట్టు చివరి దాకా ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారిని మీరు గెలిపించుకునేదండి. మేము మాత్రం ఎటువంటి గొడవలు కానీ ఇబ్బందులు కానీ ఏమి లేకుండా మేము చూసుకునే బాధ్యత మేము చూసుకుంటాం.
ఇప్పుడు మనకు కులం ఏమో కూడి పెట్టదుగా. అది ఎవడైనా సంక్షేమ అభివృద్ధి చేస్తే ఓటేస్తారు, కానీ కులాన్ని చూస్తే ఎవడు ఓటేయడు. కులం ఉంటే ఏముంది, బంతితో పొడుపు తినవుతారు అంతవరకే. కానీ కులాన్ని చూసి వాడు ఓట్లు వేసే పరిస్థితి కాదు ఇవాళ. ఆ రోజు ఏదన్నా పథకంగా అంటే జన్మ కమిటీకి పోవాలి. మనకి ఇప్పుడు మనకున్న పిల్లలు చాలామందికి రేషన్ కూడా ఇయ్యే పరిస్థితి, రేషన్ కార్డు ఉన్నా కానీ వాళ్ళు ఇష్టం చేశారు. రేషన్ కార్డులు కానీ రేషన్ ఇవ్వకపోవడం కానీ ఏదైనా సరే పింఛను కూడా ముసలిలో ఉన్నా కానీ పింఛను కూడా వైసీపీ అని పేరు చెప్తే అసలు లేదని ఛాన్సల్ చేయటం. ఈరోజు అసలు మనం సచివాలయం.
వచ్చి మనం కూడా సరే జగన్ చెప్పినట్టు ఏ పార్టీ ఓన్లీ ఎలక్షన్ వరకే పార్టీ, తర్వాత అందరూ అందరికి చేయమని చెప్పాడు. దాన్ని మేము మేము కూడా ఫాలో అయ్యాము. వాళ్ళు వచ్చి ఒక్కరికైనా మేము అబ్జెక్షన్ పెట్టలే. అయితే ఏ పథకం పలానా లాభమని సచివాలయంలో ఎవరికైనా చెప్పలేదు, అందరూ చేయించుకుంటారు, హ్యాపీగా ఉండరు. సరే వాళ్ళు అభివృద్ధి చూసిర్రు, వాళ్ళ మనసులో ఒకటి అనుకోవాలి, మనం మనకి ఏ పార్టీ మనకు మంచి చేసింది ఆ పార్టీని నమ్ముకొని ఓటేస్తే హ్యాపీ. జగన్ చెప్పాడుగా, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, ఓన్లీ ఆ ఎలక్షన్ వరకే ఈ అనేది వర్గాలు ఉంటాయి, తర్వాత వర్గాలు ఉండవు, అందరూ ఒకటే. మేము ఆయన మాట ఫాలో అయ్యాం జగన్ గారిని. మాకు అదిగా రామకృష్ణారెడ్డి కూడా ఈ గొడవలు గొడవలు వద్దమ్మా, ఈ గ్రామాల్లో వద్దని చెప్పేసి ఆయన మాకు ప్రోత్సహించడం జరిగింది, అవసరం చేర్చుకోని కూడా. దాన్ని బట్టి వాళ్ళందరికీ అన్ని పనులు ఈ ఊళ్ళో హ్యాపీగా జరిగాయి. వాళ్ళ సంక్షేమ పథకాలు అందరూ ఎంతున్నాయి. ఇది రామకృష్ణారెడ్డి దయ. ఎందుకంటే డెబ్బై ఏడు గ్రామాలను ఏకగ్రహం చేశారు పంచాయతీలు. పంచాయతీలు కనుక జరిగితే ఒక వర్గం ఇటే పడి ఉండేది, అట్లా గొడవలు అయ్యాయి. ఆ గొడవలు లేకుండా చేసిన అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో పథకాలు అందరికీ ఇస్తారు. మరి ఆయన వైపే జనాలు ఎక్కువ శాతం మొగ్గు చూపుతారు.
మన ఎమ్మెల్యే గారు సిసి రోడ్డు ఒక నలభై లక్షల రూపాయలు సిసి రోడ్డు ఇచ్చారు. కళ్యాణ మండపానికి ఒక నలభై లక్షల గ్రాంట్ ఇచ్చారు. మరి కళ్యాణ మండపంలో మళ్ళా సిసి రోడ్డుకు కూడా ఒక ఇరవై లక్షలు ఇచ్చారు. అలాగనే ఇప్పుడు వాటర్ పైప్ లైన్కి శాంక్షన్ అయ్యింది మాకు ప్రస్తుతానికి. అందరికి సంక్షేమ పథకాలు బాగానే అందుతున్నాయి. సచివాలయం కింద ఒక ఇరవై లక్షల గ్రాంట్ వచ్చింది. సచివాలయం కూడా పూర్తయింది, ఓపెన్ అయింది. ఇంకా ఆర్బీకే ఆర్బీకే కింద కూడా ఆటోమేటిక్గా ఇప్పుడే ఓపెన్ అయింది, మొదలుపెట్టారు. సంక్షేమ పథకాలు మా అన్నీ తెలియదు. మా ఊరి విషయం వరకు అయితే అసలు కులం లేదు, పార్టీ లేదు, అలా అందరికీ ఇచ్చేశారు అన్ని పథకాల్లో కూడా. ఈబీసీ నేస్తం మా ఇక్కడ మాకు మొత్తం ఓసీ కమ్మ అయినా కూడా ఈబీసీ నేస్తం హండ్రెడ్ వస్తున్నాయి ఇక్కడ. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చేయూత కానీ, చేదోడు కానీ, ఆసరా కానీ ఏది ఇక్కడ ఆపింది అనేది పెన్షన్లు కానీ మాకు ఆటోమేటిక్గా డెబ్బై కొంత కొత్త పెన్షన్ వచ్చింది గోల్డ్ వాళ్ళు. మా అదంతా ఓటింగ్ వచ్చేసి పదిహేడు వందల ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. కంపల్సరీగా మంత్రి అవుతాడు ఆయన.
టీడీపీ గవర్నమెంట్లో నాకు రేషన్ కార్డు కూడా లేదు. ఏది తెచ్చుకున్నా కానీ గొడవ పెట్టుకొని మాకు ఏది అందకుండా అలా చేశారు టీడీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు గెలిచిన జగన్మోహన్ రెడ్డి వచ్చాక మాకు అన్ని పథకాలు వచ్చాయి. నాకు పాస్బుక్ రావడం కానీ, ఏదైనా చిన్న చిన్న పనులు చేర్చుకోవడం కానీ నాకు అన్ని బాగా చేశాడు. ఎటువంటి మా ఊరికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. గత ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్లో చిన్న చిన్న తెలియని వాళ్ళని ఇబ్బంది పెట్టి లంచాలు తీసుకొని ఇలా చేయటం బాగా చేశారు. బాగా అడిగితే ఏదైనా అడిగితే కొట్టడం చేశారు. బాగా మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టారండి. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక ఎటువంటి ఏమి చేయకు చేయలేదు. చేసి కొంచెం ఇబ్బంది లంచాలు తీసుకుంటే ఎక్కువ చేశారండి బాగా.
మాకు ఎమ్మెల్యే గారు బాగా చాలా అభివృద్ధి చేస్తే ఎటువంటి అదే లేకుండా, టీడీపీ వాళ్ళు లేకుండా, వైసీపీ వాళ్ళు లేకుండా, మొత్తానికి ఎవరికి ఆపకుండా ఇంటికాడికి పోతే ఎవరికైనా సరే వాళ్ళని లేకుండా పథకాలు బాగా పెంచి ఏదన్నా అడగటానికి చేసినా కానీ ఎమ్మటే ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ దెబ్బ మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అలాగే మెజార్టీతో గెలిపించుకొని మంత్రిగా ఖచ్చితంగా చూస్తామని నేను వివరిస్తున్నాను.
జగనన్న వచ్చినాక సచివాలయం కట్టించిండు, రోడ్లు వేయించిండు, ఊరూరికి దేశం మొత్తం కూడా పథకాలు మంచిగా పెట్టిండు. ఈ ఏ పథకాలు పెట్టినా కూడా మంచి పథకాలు పెట్టిండు. ఆయన డెవలప్ చేసిండు దేశాన్ని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక సచివాలయం తెప్పించిండు, రోడ్లు వేయించిండు, మంచి డెవలప్ చేసిపించిండు. పింఛన్లు ప్రతి వాళ్ళకి పెట్టు కిట్టమొత్తన్నాడు. నేను నమ్మూరు కిట్టమొత్తిని ప్రతి వాళ్ళ చేసిను. ఏదున్నా కూడా మంచి పనులు చేస్తుండు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. రోడ్లు వేపించిండు, డెవలప్ చేసిండు, కాలువ తెప్పించిండు. ఆయన మాకు నాలుగోసారి గెలిచిండు, ఐదోసారి కూడా గెలుతుడు. ఆయనకి ఇబ్బంది ఏమీ లేదు. గెలుపు గెలుపు అనేది గెలుతుడు, ఇబ్బంది ఏమీ లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దేవుడు అట్టటోడు. ఎమ్మెల్యే గారి నుంచి మొత్తం పథకాలు నలభై ఐదు సంవత్సరాల వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి సారు. అసలు ఇబ్బంది లేదు సారు. మళ్ళీ గెలుతుడు ఆయన, ఐదోసారి కూడా గెలుతుడు, మేము గెలిపించుకుంటాం. నేను ఈడ కూడా అన్ని పనులు చేస్తున్నాను. అన్నా అని పోతే ఊరికి పోయినా కూడా పా పార్టీలు చూడ్డు, ఏమీ చూడ్డు, చేసి పెడుతుండు సారు. ఏ పార్టీ వాడు పోయినా కూడా అన్నా అని చే పోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసి పెడుతుండు. ఆయన నాలుగో సార్లు గెలిచిండు, ఐదోసారి కూడా గెలుతుడు సారు, పక్కా గెలుతుడు. ఆయనకి ఇబ్బంది లేదు. దేవుడు అట్టటోడు మాకు.